మార్నింగ్. ఈరోజు అయితే నేను మిల్ మేకర్ ఆలు కర్రీ అయితే ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా ఉంటుందని ట్రై చేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాతనే వీడియో పోస్ట్ చేసిన. నేను దీనికోసం అయితే ఆలు ఉడకబెట్టలే, చిన్న చిన్న తొక్క తీసి కట్ చేసిన. మూడు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్, ఒక టమాటా, బగారాకు పువ్వు అన్నీ రెడీ చేసుకున్నా. మిల్ మేకర్లు అయితే మామూలుగా ప్యాకెట్లు ఉంటాయి, ఇట్లా ప్యాకెట్ అయితే తీసుకున్నా. కొంచెం నీళ్ళని వేడి చేసి ఆ నీళ్ళలో వేసిన. నీళ్ళలో వేసి నానబెట్టుకున్న తర్వాత ఐదు నిమిషాలకు నీళ్ళు తీసేస్తే ఇలా డస్ట్ అంతా అడుక్కుపోతుంది. మిల్ మేకర్లు అయితే ఫ్రెష్గా ఉంటాయి. అలా మిల్మికర్లు నీళ్ళలో వేసి తీసిన తర్వాత నానే స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న. ప్యాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న. ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో అయితే నేను చెప్పిన కదా బగారాకు పువ్వు, బగారా సామాన్, ఆలు ఫ్రై కానీ మిల్మికర్లకు కానీ బగారా అయితే వేస్తేనే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రైకి. ఇవైతే వేసుకుని వేసిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్న. జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేగిపోయిన తర్వాత అయితే దీంట్లో తగినన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేసుకున్న. ఈ ఉల్లిపాయలు మంచిగా వేసుకొని ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అన్నిటిని కలిపేసి కలిపేసుకుంటున్నా. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొంతసేపటికి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగేలోపు నేను ఇక్కడ చిన్న ముక్కుడు పెట్టుకొని కొంచెం నూనె పెట్టుకొని మిల్మికర్లను అయితే వేయించుకుంటున్నాను. ఇట్లా మిల్మికర్లను వేయించుకుంటే మెత్తగా ఉంటాయి కదా నీళ్ళలో వేసిన తర్వాత ఇట్లా నూనెలో వేయించుకుంటే గట్టి పడతాయి అన్నట్టు ముక్క తింటే అయితే మంచిగా ఉంటుంది. మెత్తగా కాకుండా ముక్క మంచిగా డీప్ ఫ్రై అయిపోయి మంచిగా గట్టి పడుతుంది. ఈ ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే గోలుతున్నాయి. ఈ గోలిన తర్వాత ఇల్లు తగినంత పసుపు వేసుకోవాలి. నేనైతే తగినంత పసుపు వేసుకున్నా. పసుపు వేసుకున్న తర్వాత అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇక మిరపకాయలు అయితే పక్కగా అయితే వేగుతున్నాయి, వాటిని ఒకసారి కలుపుకున్నా. ఇవి ఇట్లా పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే సీసా దాంట్లో వేసుకొని పెట్టుకున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత నేను టమాటా ముక్కలు అయితే వేసుకొని పెట్టుకున్నా. టమాటాలు అయితే మంచిగా వేగిపోవాలి. టమాటాలు వేగిపోయిన తర్వాత మనం ఆలు ముక్కలు ఉన్నాయి కదా, ఆలు ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఆలు కూడా మంచిగా క్రంచీ ఇట్లా గట్టిగా మంచిగా ఫ్రై కావాలన్నట్టు మంచిగా ఫ్రై అయితే ముక్కలు తింటప్పుడు అయితే టేస్ట్ వస్తాయి. మంచిగా మూత పెట్టుకుందాం. మంచిగా ఫ్రై అయితే మిల్మికర్లు కూడా మంచిగా వేగిపోయినాయి. ముక్క అయితే గట్టిగా ఉంది. మంచి నోట్లో వేసుకుంటే కరకరని రావాలి. అట్లా వేగిపోయేదాకా మంచిగా వేయించుకోవాలి. మిల్మికర్లు అయితే వేగిపోయినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. మిల్మికర్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఆలుగడ్డలు కూడా మంచి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇదేం పౌడర్ అంటే కుడుక ప ఎండు కొబ్బరి, లవంగాలు, యాలకులు కొంచెం ఒకటి లవంగం ఒక యాలకులు వేసి ఎండు కొబ్బరి వేయించుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటే అయితే మంచిగా ఉంటుంది టేస్ట్. అది వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నా. ఇక మిల్మికర్లు కూడా అయిపోయినాయి కదా. ఇక చూడు ఎంత మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇవి అయితే వీటిలో వేసుకున్నాము, ఆలు కర్రీలోకి వేసుకున్నాము. ఇవి రెండింటిని కలుపుకొని ఒకసారి అయితే ఇంకొక ఐదు నిమిషాలు అయితే మంచిగా వేగనివ్వాలి. కొంచెం ఆయిల్ బయటకు తేలేదాకా వేయించుకోవాలి. ఆలు మిల్మికర్లు అయితే మంచిగా కలుపుకుని మంచిగా వేగిపోతున్నాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ లేదాకా ఇక ఆయిల్ లేని చూసిర్రా, మంచిగా ఆయిల్ లేదాకా మంచిగా ఉడికించుకున్న తర్వాత తగినంత కారపొడి, టేస్ట్ తగ్గట్టు కారపొడి, మనం రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి మనం తగ్గంత టేస్ట్ తగ్గంత కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకున్న కారపొడి వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఉప్పు అయితే ఫస్ట్ వేసుకున్నాము. కొంచెం వాటర్ వేసుకోవాలి. మిల్మికర్లకు ఆలుకు మసాలా పట్టేటట్టు కొంచెం వాటర్ వేసుకొని ఐదు నిమిషాలు అయిన తర్వాత మసాలా వేసుకుంటే రెడీ.